హాయ్ హాయ్ హాయ్. మీకు ఒక మాట చెప్పాలి. ఏంటంటే నేను ఇంద్రలోకం నుండి భూలోకానికి వచ్చాను కదా. నేను ఇప్పుడు నాకు భూలోకంలో మీతో మాట్లాడాను, చాలా మాట్లాడాను. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నేను ఇంద్ర ఇంద్రలోకానికి వెళ్ళాలని చిన్న ఆశ పుడుతుంది. నేను ఆదివారమైనా ఎప్పుడైనా సరే మీకు ఇంద్ర ఇంద్రలోకానికి ఎలా వెళ్తాననేది మీకు వీడియో తీసి పెడతాను. చూడండి అందరూ కూడాను. ఇంద్రలోకానికి వెళ్తున్నా, మా ఇంద్రలోకానికి వెళ్తున్నా, నిజం ఇంద్రలోకానికి వెళ్తున్నా. అందరూ చూడాలి మరి. ఇంద్రలోకానికి వెళ్ళేటప్పుడు వీడియో మిస్ అవ్వకండి, అర్థమైందా? భూలోకం నుండి ఇంద్రలోకానికి వెళ్తున్నా, అర్థం చేసుకోండి. ఇంద్రజని కదా, ఎంత ఎప్పుడు ఈ భూలోకంలో ఉంటే మా ఇంద్రలోకంలో నందనవనంలో కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవి పా కొంచెం అక్కడికి వెళ్ళాలి కదా నేను కూడాను. అందుకే ఇంద్రలోకానికి వెళ్తున్నా. నేను వెళ్ళేటప్పుడు వీడియో తీసి పెడతానండి, ఓకేనా? ఉంటాను మరి. తిన్నారా? చలికాలం కదా, దుప్పటి గట్టిగా కప్పుకోండి, వెచ్చగా ఉంటుంది. ఉంటాను మరి, బాయ్.